అంటే చెప్పండి, అంతేకాని రోడ్డెక్కితే బాగోదు, గీత దాటితే వేటే అంటూ కాంగ్రెస్ పెద్దలు పదే పదే వార్నింగ్ ఇస్తున్నారు. అయినా లీడర్ల తీరులో మార్పు రావడం లేదట. కొందరు ఏకంగా పార్టీ ఆఫీసులోకి గొర్రెలను తోలుకొచ్చి హంగామా చేయడం హాట్ టాపిక్ అవుతోంది. గొర్రెలతో నిరసనపై సీఎం రేవంత్ సీరియస్గా ఉన్నారట. మంత్రి పదవి ఆశిస్తున్న ఎమ్మెల్యేలు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారని భావిస్తున్న ముఖ్యమంత్రి వాళ్ళెవరో ఆరా తీస్తున్నారని తెలుస్తోంది. ఇక నుంచి స్ట్రిక్ట్గా బిహేవ్ చేయాలని డిసైడ్ అయ్యారట.
గాంధీ భవన్లో గొర్రెలతో నిరసన చేసిందెవరు? గీత దాటొద్దని పార్టీ పెద్దలు వార్నింగ్ ఇస్తున్నా మారని నేతలు. గొర్రెలతో నిరసన తెలపడంపై సీఎం రేవంత్ సీరియస్. గొర్రెలతో నిరసన వెనుక ఎవరున్నారని ఆరా. ఇలాంటివి మరోసారి రిపీట్ కావొద్దని వార్నింగ్. కాంగ్రెస్ అంటేనే డిఫరెంట్ ఒపీనియన్స్. పైకి అంతర్గత ప్రజాస్వామ్యం అని చెప్తూ ఉంటారు. తీరా చూస్తే రోడ్డెక్కి రచ్చ చేస్తూ ఉంటారు. ఇదంతా కాంగ్రెస్లో కామనే అయినా అధికారంలో ఉన్న పార్టీ కావడంతో ఇప్పుడు గాంధీభవన్లో జరుగుతున్న నిరసనలు పొలిటికల్ హాట్ టాపిక్ అవుతున్నాయి. మంత్రి పదవులు, వర్గ విభేదాలు అంటూ నేతలు రచ్చ చేయడంపై పార్టీ పెద్దలు సీరియస్ అవుతున్నా నేతల తీరు మారడం లేదట. గాంధీభవన్లో ధర్నాలు చేస్తూ మీడియాకెక్కుతూ పార్టీని రోడ్డుకీడుస్తున్నారని సీఎంతో సహా పార్టీ ముఖ్యులు ఆగ్రహంతో ఉన్నారట. ఇప్పటివరకు జరిగిన గొడవల సంగతి అలా ఉండగానే గాంధీభవన్లో గొర్రెలతో నిరసన తెలిపి కొందరు హల్చల్ చేశారు. పార్టీ ఆఫీస్ ఆవరణలోనికి ఏకంగా గొర్రెల్ని తోలుకొచ్చి దాదాపు గంటకు పైగా హంగామా చేశారు. తమ సామాజిక వర్గం వారికి మంత్రి పదవి ఇవ్వాలని గొర్రెలతో వచ్చి నిరసన తెలిపిన వారి ప్రధానమైన డిమాండ్. అంతేకాదు, గొల్ల కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వాళ్లు కోరుతున్నారు. అయితే ఏ వర్గం వారైనా తమ సమస్యలు చెప్పుకోవడం, తమ డిమాండ్స్ ఉంటే అధిష్టానం ముందు పెట్టడం వరకు ఓకే. కానీ ఇలా ఏకంగా పార్టీ ఆఫీసులోకి గొర్రెలను తీసుకురావడం రచ్చకు దారితీసింది. సొంత పార్టీ నేతలే ఇలా గొర్రెలతో వచ్చి నిరసన తెలపడంపై సీఎం రేవంత్ రెడ్డి సహా ముఖ్య నేతలందరూ సీరియస్గా ఉన్నట్లు టాక్.
ఈ మధ్యే మంత్రివర్గ విస్తరణ జరిగినా ఇంకా కొన్ని సామాజిక వర్గాలు తమకు ప్రాతినిధ్యం కల్పించాలని కోరుతున్నాయి. ఇంకో మూడు బెర్తులు ఖాళీగా ఉండడంతో మంత్రి పదవులు ఆశిస్తున్నవారు హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు పైరవీలు చేస్తూ వచ్చారు. సేమ్ టైం మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేల పోరాటంతో ఆ వర్గానికి చెందిన నేతకు మంత్రి పదవి వచ్చిందని అదే లైన్ ఫాలో అవుతున్నారట మిగతా సామాజిక వర్గం నేతలు. ఇటీవల కార్పొరేషన్ పదవులు, పార్టీ కమిటీలు వేసిన నేపథ్యంలో అందులో యాదవులకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదన్న ఫీలింగ్లో ఉన్నారు ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలు. ఈ క్రమంలోనే గొల్ల కురుమలు తమ సామాజిక వర్గం వారికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అందులో భాగంగానే గాంధీ భవన్లోకి ఏకంగా గొర్రెలను తోలుకొచ్చి నిరసన తెలిపారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అధిష్టానం పెద్దల్ని కలిసి మంత్రి పదవి కోరటం, ఇతరత్రా పదవుల్ని ఆశించడంలో తప్పు లేదు. కానీ ఇలా సొంత పార్టీ ఆఫీస్ ఆవరణలో ధర్నాలు చేయించడంపై సీఎం రేవంత్ రెడ్డి సహా పార్టీ ముఖ్య నేతలంతా సీరియస్గా ఉన్నారట. ఇది క్రమశిక్షణ రాహిత్యమే కాక పూర్తి బాధ్యత రాహిత్యమని భావిస్తున్నారట సీఎం రేవంత్ రెడ్డి. ఈ క్రమంలోనే పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. గాంధీభవన్లో గొల్ల కురుమల ధర్నా వ్యవహారంపై సీరియస్ అయినట్లు సమాచారం. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే కఠినంగా వ్యవహరిస్తామంటూ సీఎం హెచ్చరించినట్లు తెలుస్తోంది. గొల్ల కురుమలు ప్రత్యేక సమావేశాలు పెట్టుకోవడం, తమకు గుర్తింపు ఇవ్వరా అని మాట్లాడడం లాంటి అంశాలన్నింటినీ పరిగణలోనికి తీసుకుని సీఎం మాట్లాడినట్లు తెలుస్తోంది. గాంధీభవన్లోకి గొర్రెల ఘటన వెనుక పలువురు నేతలు ఉన్నారన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారట సీఎం రేవంత్ రెడ్డి. మంత్రి పదవి ఆశిస్తున్న నేతలే వెనకుండి అలా చేయించి ఉంటారని అనుమానిస్తున్నారట. ఇలా పార్టీని తనను ఇబ్బంది పెట్టే విధంగా జరుగుతున్న పరిణామాలపై మాత్రం సీఎం కాస్త సీరియస్గానే ఉన్నట్లు సమాచారం. పదవులు ఆశించడం, తమ సామాజిక వర్గానికి న్యాయం జరగాలని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ పార్టీ కార్యాలయాల ముందు ధర్నాలు చేయించడమంటే పార్టీని అవమానించినట్టే అని భావిస్తున్నారట. తాజా హెచ్చరికల ద్వారా అలాంటి వాళ్ల మీద తాను ఓ కన్నేసి ఉంచాను అన్న సంకేతం ముఖ్యమంత్రి పంపారు అన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఇదే అదునుగా గాంధీభవన్లోకి గొర్రెలతో నిరసన అంశాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు బీఆర్ఎస్ ట్రై చేస్తోంది. గొర్రె కురుమలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో తగిన ప్రాధాన్యం లేదని, రేవంత్ సర్కారు పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. దీంతో ఈ వ్యవహారం కాస్త పొలిటికల్ టర్న్ తీసుకుంది.